Kurnool జిల్లా YEMMIGANUR లో బనవాసి జవహర్ నవోదయ విద్యాలయాన్ని ఎంపీ నాగరాజు సందర్శించారు. ఎంపీకి ఎన్సీసీ విద్యార్థులు Navodaya vice principal K Chandran, అలాగే కె బసవరాజు పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలికారు. విద్యాలయంలోని అన్ని తరగతులకు వెళ్లి విద్యార్థులను ఆప్యాయంగా పలకరించారు. పాఠశాలలోని సమస్యలను విద్యార్థులతో నేరుగా అడిగి తెలుసుకున్నారు. వసతులు అన్ని చక్కగా ఉన్నాయని, విద్యార్థుల సౌకర్యాలు చూసి ఆశ్చర్యపోయానని ఎంపీ పేర్కొన్నారు. పాఠశాలకు సంబంధించిన సమస్యలను ప్రిన్సిపల్ చందన్ ఎంపీ నాగరాజుకు లిఖితపూర్వకంగా వినతిపత్రాన్ని అందజేశారు. తప్పకుండా అన్ని వసతులు సమకూరుస్తానని ఎంపీ నాగరాజు హామీ ఇచ్చారు.
ఇది నేను డైరెక్ట్ మినిస్టర్ కాడికే పోతాను.
సార్.
ఎందుకంటే మనమంతా అలయన్స్లో ఉన్నాం ఇప్పుడు అక్కడ.
అవును సార్.
మనమంతా కాంబినేషన్ ఉన్నాం కాబట్టి పని కూడా చాలా స్పీడప్ ఉంటుంది.
అదే సార్, అవును సార్.
ఆ రూమ్స్ కానీ డార్మెటరీ కానీ రోడ్స్ కానీ
సార్, మెయిన్ సార్, ఇప్పుడు స్ట్రెంత్ ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది సార్.
స్ట్రెంత్
అరౌండ్ 500 కూడా రావచ్చు సార్. ఎందుకంటే sixth class applications last year 7,000 around sir.
మరి
This year maybe 8,000 sir. Every entrance, through entrance, JNUST entrance, sixth class, ninth class, 11th class sir.
Admission process ఎట్లా సార్ అంటే మామూలుగా? Entrance through entrance, 11th class.
Yes sir. Through CBSE conducted sir exam will collect sir.
Okay. 23 బాగా తీసుకోండి సార్ వీళ్ళని, ఎందుకంటే దూరం నుంచి వచ్చారు కాబట్టి పిల్లలు పాపం.
24 members ఉన్నారు.
మీరు వినండి కొంచెం. నేను కూడా ఒకప్పుడు మీలా గవర్నమెంట్ స్కూల్లో చదివించింది. మీరు మంచిగా నవోదయ బ్రహ్మాండమైన అకామిడేషన్ ఉంది ఇక్కడ. మీ సార్ అక్కడ ఎంట్రన్స్ కానీ చూస్తే ఇక్కడ కార్పొరేట్ స్కూల్లో కూడా కార్పొరేట్ కాలేజీలో ఇంత సిస్టమ్ లేదు. ఈ గవర్నమెంట్ సెక్టర్ చదివితే ఏమైందంటే మనకి కసి తపన ఎక్కువ ఉంటుంది, అవునా కదా? బాగా ఫైర్ ఎక్కువ ఉంటుంది మన కాడ. ఎందుకంటే మనం ఆశయం పెట్టుకోవాలి చదివేటప్పుడే, నేనేం కావాలా, నేనేం కావాలని, ఒక డాక్టరా, ఒక ఇంజనీరా, ఆ తర్వాత నేను మా ఇంట్లో పేరెంట్స్కి ఏ విధంగా ఉపయోగపడాలా, ఈ కాలేజీ ఈ స్కూల్ నుంచి చదివిపోయినట్టు నాకు తెలిసి మా బంధువు ఒక అమ్మాయి ఇక్కడ చదివేది, అప్పుడు ఎందుకు వదిలిపెట్టా?
Kurnool జిల్లాలో మాకు ఒక్కగానొక్క ఉన్నటువంటి Jawahar Navodaya విద్యాలయంలో అత్యున్నతమైనది ఇది. ఎందుకంటే ఎప్పటి నుంచో పిల్లలు కూడా ఇక్కడి నుంచి బ్రహ్మాండంగా చదివి చాలామంది నాకు తెలిసినంత వరకు కూడా యూఎస్ వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు దీంట్లో. అంటే ఇక్కడ స్టాఫ్ యొక్క కృషి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ లెక్చరర్స్ అయితేనే ఉండే యంత్రాంగం అంతా కూడా మీరంతా ఏదైనా కొంచెం అవకాశం ఉంటే పక్కన సరౌండింగ్ గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, మీ సేవలు దాంట్లో కూడా మీరు బాగా పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటాను. అంతేకాక నేను చెప్పేది ఏమంటే ఫైనల్గా ఈ నవోదయ విద్యాలయంలో మీకు కావాల్సిన వస్తువులు ఏమైనా కూడా నేను పైన సెంట్రల్లో వాళ్ళ దృష్టికి తీసుకుపోయి వీళ్ళ పరిష్కారంలో భాగంగా నా వంతు పాత్ర అమోఘంగా పోషిస్తా. కాబట్టి మీరు మీ వృత్తిని మాత్రం ఎక్కడ నెగ్లెక్ట్ చేయకుండా ఈ పిల్లల విషయంలో వాళ్ళ యొక్క యోగక్షేమాలు చూస్తూ వాళ్ళ అభివృద్ధికి పాటుపడాలని చెప్పి తెలియజేస్తూ కోరుకుంటున్నాను. నేను ముఖ్యంగా ఈ YEMMIGANUR ప్రజలకు చెప్పేది ఏమంటే, ఇంత గొప్ప స్కూల్ ఉంది, ఒకసారి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కడెక్కడి నుంచో శ్రీకాకుళం నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి చదువుతున్నారు. ఈ యొక్క స్కూల్ యొక్క ప్రాముఖ్యతను మీరు ముందు తెలుసుకోండి. దయచేసి Kurnool జిల్లా వాసులంతా దయచేసి ఈ యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని దీంట్లో పోటీ పడి వీళ్ళు పెట్టేటువంటి పోటీ పరీక్షల్లో.
My name is K. Chandran, in charge principal, JNU Banavasi, Kurnool districts. Today, our MP sir, Nagaraj sir, visit our Vidyalaya. All the classrooms were visited, interacted for the children. It's a very nice. And Avanti class also interacted for the children. Different states are different districts are came here, and coachings are going on smoothly. Avanti classes coaching particularly. Sir is interacted every child, and migration children also interacted. Very happy, sir. Sir is motivated for the children class 6th to 12th for engaging for the further course for IIT, NIT, NEET exams. Study well, like that sir told. Sir, all the students appreciated. In the same time, what are the sir is given for the explanation, sir is students are very happy for sayings.
ఈరోజు మన Kurnool జిల్లా
MP.